Ambedkar Konaseema జిల్లా అమలాపురం జిల్లా ఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన కృష్ణారావు ఈయన మొదటిసారిగా ఏలూరు రేంజ్లో విధులు చేపట్టడం జరిగింది. సొంత జిల్లా శ్రీకాకుళం ఎస్పీ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో మాట్లాడుతూ జిల్లాలో సుమారుగా 200 మందికి పైగా సిబ్బంది కొరత ఉందని, పూర్తి స్థాయిలో సిబ్బంది నియమించేందుకు చర్యలు చేపడతామని, ప్రస్తుతం ఉన్న నూతన సాంకేతిక టెక్నాలజీ ఉపయోగించి 10 మంది పనిచేసే చోట ముగ్గురు నలుగురు సిబ్బంది ఉండేలా, అలాగే సిబ్బందిపై ఎక్కువ భారం పడకుండా చర్యలు తీసుకుంటామని ఎస్పీ కృష్ణారావు తెలిపారు.
అన్ని విషయాల్లో కూడా ఉండాలని కోరుకుంటున్నాం. సో ఒక మంచి పోలీసింగ్ సో మూడు భాగాలుగా చెప్పాలనుకుంటే, ఒకటి వెరీ గుడ్ పోలీసింగ్ ఇవ్వాలి అని చెప్పి, responsive policing where we try to handle each and every situation and problem promptly. Second thing, men యొక్క వెల్ఫేర్, ఎందుకంటే at the end of the day they are the persons who are going to be on the field working for the public and all. So వాళ్ళ యొక్క welfare will also be a priority for me. The third thing will be ఈ అన్నిటిని కూడా టెక్నాలజీతో ఇంటిగ్రేట్ చేస్తూ ఒక మెరుగైన పోలీసింగ్ అందించే విధంగా ముందుకు వెళ్ళే విధంగా ప్లాన్ చేస్తాము. So we'll try to deliver the best with the cooperation and support of all our men and officers. So that is all from my end. Thank you. Yeah. ఒకటి, we'll try to request our officers to provide additional support from battalions or some other forces to support us during the times of emergency and all. The second thing would be, ఇప్పుడు టు ఎన్షూర్ that the టెక్నాలజీని ఏమైనా వాడి మనం ఒక దగ్గర 10 మందిని వాడే బదులు ఇద్దరు ముగ్గురిని వాడే విధంగా ఏమైనా ప్లాన్ చేయగలుగుతాం అనేది కూడా ఒకసారి పరిశీలిస్తాం. So that efficient usage of man power will be there.